మందని మేపటం అంటే వాక్యంతో మేపాలి. మీరు అసలు ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, యేసు ప్రభు ఎవరు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు, వాళ్ళ యొక్క తత్వం ఏమిటి, వాళ్ళ యొక్క తత్వం, వాళ్ళ మనస్తత్వం ఏంటి, యేసు రక్తం ద్వారా మనం ఏమైపోయాము, ఇవన్నీ మీరు తెలుసుకొని సంఘానికి అవి బోధించండి. యేసు రక్తము ద్వారా నీవు క్షమించబడ్డావు, రక్షించబడ్డావు. యేసు రక్తము ద్వారా నీకు పరలోకం ఉంది. యేసు రక్తము ద్వారా శాపం పోయింది. యేసు రక్తము ద్వారా తండ్రి అయిన దేవుడికి కొడుకువి కూతురు అయ్యావు. ఆ వాక్యాలన్నీ ఉన్నాయి, అవి నేర్చుకొని అది మేపండి. ఎప్పుడు చూసినా ఆ సమరయ స్త్రీ, ఆ జక్కయ్య, ఆ పాపాత్మురాలు, ఆ దావీదు, ఆ హిజ్కియా, ఇవే కాదురా బాబా, వేల వాగ్దానాలు ఉన్నాయి బైబిల్లో. అవి అవి కూడా చెప్పండి. ఎప్పుడు ఎప్పుడు పండు మిరగాయలు పచ్చడేనా? అప్పుడప్పుడు తోటకూర పెడదాం, అప్పుడప్పుడు మంచి కొవ్విన తలకాయ మాంసం పెడదాం, అప్పుడప్పుడు నాను అప్పుడప్పుడు తొడ మాంసం, నానుబోర, పక్కటెముకలు, కొంచెం గుండెకాయ, కొంచెం నెరడు, కొంచెం ఇవన్నీ కలిపిన కూర కూడా పెడదాం. అన్నీ ఉండాలి. దేవుడి గురించి, పాపం గురించి, దేవుడి ప్రేమ గురించి, రక్షణను గురించి, సిలువ, రక్తం, పునరుద్ధానం, నరకం, పరలోకం, ఎంతటి గురించి చెప్పేదే అన్ని కలగొలుపు మాంసంతో ఉండేటటువంటి కూర. ఇవన్నీ ఉండాలి బోధలో. పాపం గురించి బోధించాలి, ప్రభు ప్రేమ గురించి బోధించాలి, అలాగే నిరీక్షణ ఉందని చెప్పి బోధించాలి, నరకం ఉంటుందని చెప్పాలి, పరలోకం ఉంటుందని చెప్పాలి. నీకు కూడా అది అవకాశం ఉందిరా బాబు అని కూడా చివరికి ఒక ఒక అవకాశం ఉందిరా అని చెప్పి పురుకులు పెట్టేట్టుగా ఉండాలి బోధ. ఓకే, ఇది కాపరికి ఉండాల్సిన లక్షణం.